మొదటి ప్రశ్నకు అవునండి కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలతో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకు కూడా ఆర్సిసి ఆమోదించడం అనేది రెండవ ప్రశ్నకు సమాధానం సివిల్ పనులు ఏదైతే పదిహేడు వందల ఏడు వందల తొంభై పాయింట్ ఎయిట్ సెవెన్ కోర్టు అదేవిధంగా భూ సేకరణ ల్యాండ్ ఎక్వేషన్ మరి నలభై ఎనిమిది యాభై మూడు పాయింట్ రెండు రెండు కోట్లు పునరావాసం ఆర్ఎండ్ ఆరు మరి డెబ్బై నాలుగు పదిహేడు పాయింట్ రెండు సున్నా కోట్లు పీపీఏ జీతపత్యాలు మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఆరు కోట్లు మొత్తం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల అధ్యక్ష అదేవిధంగా మూడవ అదే అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు యొక్క ఆర్థిక పురోగతి హెడ్వర్క్స్ డెబ్బై ఐదు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఎడమ ప్రధాన కాలువ డెబ్బై మూడు పాయింట్ సున్నా ఏడు శాతం కుడి ప్రధాన కాలువ తొంభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఎల్ఏ మరియు ఆర్ఎండ్ఆర్ ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఒకటి శాతం మొత్తం ప్రాజెక్టు ప్లస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ కి యాభై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు శాతం వరకు ఆర్ఎండ్ పనులతో సహా అధ్యక్ష మూడవ ప్రశ్నకు సమాధానం ఎడమ ప్రధాన కాలువ నీటి సామర్థ్యాన్ని ఫస్ట్ ఫేస్ వరకు కూడా మరి మరి ఆరు వేలు క్యూసెక్లు ఉత్తరాంధ్రకు తీసుకెళ్లేటువంటి విధంగా పనులు ప్రారంభించి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసేటువంటి విధంగా ప్రణాళిక చేయడమైంది అయింది రామారావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం కంప్లీట్ అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు మీద పూర్తిగా నాశనం చేసిన విషయాలు ఒకసారి మీ దృష్టి తీసుకొస్తున్నాను ఇక్కడ గౌరవ మంత్రి గారు గౌరవ మంత్రి గారు చాలా క్లియర్ గా వివరాలు ఇచ్చారు ఏదైతే డిపిఆర్ అప్రూవ్ చేశారో వివిధ హెడ్వర్క్స్ కి మేము చెప్తున్నాం అదే అది మేము చెప్పిన సమాధానం అదే మేము అడుగుతుంది అదే వినండి పూర్తిగా రామారావు చెప్పండి చెప్పింది మీకు మంత్రి గారు చెప్పిన దాని మీద మీ క్లారిఫికేషన్ ఏంటి క్లారిటీనే మీరు ఎంత నాశనం చేశారు తెలియాలి కదా ప్రజలకి అది మినిస్టర్ గారు చెప్తారు మీకు మరి నాశనం చేయలేదా డెబ్బై శాతం పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య కంప్లీట్ అయితే మీరు ఒక టూ పర్సెంట్ కూడా మీరు కంప్లీట్ చేయలేదు అనే వాస్తవాలు చెప్పాలి కదా ప్రజలకు చెప్పాలి కదా వాస్తవాలు మీరు చెప్పడం కాదు మీరు అడగండి మీకు ఏం అడుగుతున్నా అధ్యక్ష నేను అదే కదా అడుగుతున్నాను అధ్యక్ష ప్రభుత్వం దగ్గర లేని ఇన్ఫర్మేషన్ మీరు గౌరవ మంత్రి గారు అన్ని వివరాలు చాలా పూర్తి వివరాలు అన్ని ఇచ్చారు ఇక్కడ కాకపోతే ప్రతిపక్ష వాళ్ళు రకరకాల అసత్య ఆరోపణలు చేస్తున్నారు ఏంటంటే వినండి పూర్తిగా నేను సమాధానం వారు చెప్తారు మీరు మంత్రి గారిని అడగండి మంత్రి గారిని విద్యుత్ పైన మాట్లాడినప్పుడు వాళ్ళు ముగ్గురు మాట్లాడినారు ఇక్కడి నుంచి ఎవరైనా మాట్లాడారు సార్ ఎవరు మాట్లాడారు మాట్లాడేటప్పుడు మాట్లాడారు మాది సమాధానం చెప్తారు వాళ్ళకి రన్నింగ్ కామెంటీ రామ్ గోపాల్ రెడ్డి గారు మా అమ్మలు రిక్వెస్ట్ సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు ఏమైనా డిస్టర్బ్ చేసా మీరే చూస్తున్నారు కదా ఇప్పుడు ఎందుకు వాళ్ళకి రన్నింగ్ కామెంట్రీ మీరు కావచ్చు కావాల్సింది అడుగుతున్నాను ప్రజలు అడుగుతున్నాను నేను గౌరవ మంత్రి గారిని అడుగుతుంది ఏంటంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్టు ఎత్తు కాంటూరు ఎత్తు మీరు అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారు నలభై ఒకటి పాటు ఒకటి అని అది చేసింది అసలు ఆ ప్రయత్నం చేసింది మీరే గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మంత్రి గారిని అడుగుతున్న వాస్తవ విషయం ఏంటంటే ఈ పోలవరం ఎత్తుపై అన్ని వివరాలు చెప్పాల్సిందిగా గౌరవ మంత్రి గారిని ఓకే ఎనీ మెంబర్ మంత్రి గారు మంత్రి నా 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 సార్ ఇప్పుడు సిగ్నేటర్స్ అని అనుకున్నాం మనం సిగ్నేటరీస్ వరకే అనుకున్నాం సార్ మిస్ గారు ఒక్క నిమిషం ఐవి గారు వాళ్ళ ఒక వర్గం ఉంది అధ్యక్ష ఇందులో ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీకి సంబంధించి అంచనాల్లో ఏడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు అన్నారు అసలు మొత్తం నిర్వాసులు ఎంతమంది ఈ యొక్క అంచనా అనేది చాలా తేడాగా ఉందని చెప్పి మాకు అనిపిస్తున్నది అందువల్ల మంత్రి గారు దీన్ని క్లారిఫై చేయాలి నిర్వాసితులు ఎంతమంది వాళ్ళకి చెల్లించాల్సిన సొమ్మెంత ఈ కేటాయింపుల్లో నాకు అనుమానం క్లారిఫై చేయాలి ధన్యవాదాలు అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు రామారావు గారు ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి ఎత్తు మీద కానీ ఇట్లా ఆరోపణలు అవాస్తవాలు వస్తూ ఉన్నాయి ఇందులో వాస్తవం ఎంత అనేది ప్రజల ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని ఏదైతే చెప్పారో వాస్తవం అధ్యక్ష ఏదైతే ఈవేళ పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే కనుక రెండు వేల ఇరవైకే ప్రాజెక్టు పూర్తయ్యి గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకి ప్రవహించి ఉండేటువంటి అధ్యక్ష అటువంటి పోలవరం ప్రాజెక్ట్ ని ముంచేసినటువంటి వాళ్ళు అదేవిధంగా వంద శాతం పూర్తయినటువంటి వాళ్ళని ధ్వంసం చేసినటువంటి వాళ్ళు అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి తమ విలువైనటువంటి భూములు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వనిటువంటి వాళ్ళు కూడా ఈరోజు పోలవరం గురించి పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనేటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను అధ్యక్ష అందులో పర్టికులర్గా ఏదైతే పోలవరం ఎత్తు ఏదైతే ఉందో మరి మనకి ఏదో నోరు ఉంది కదా అని వచ్చినటువంటి అబద్ధాలను పదే పదే చెప్పడం ఏదైతే మనకి అవినీతి పత్రిక ఉంది కదా అని రోజు వ్యాసాలు రాసుకోవడం కాదు అధ్యక్ష నేను ఈ సభ ద్వారా కూడా ప్రజలకు తెలియజెప్తూ ఉన్నా పోలవరం ఎత్తు ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్లని కానీ పోలవరం ఎత్తు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్లని కానీ పోలవరంలో ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేజ్ అని కానీ రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల ముందు వరకు కూడా ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నా ఈ రోజు అంటే రెండు వేల పంతొమ్మిది మే నెల ముందు వరకు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఫేజ్ లేదు సెకండ్ ఫేజ్ లేదు ఫార్టీ వన్ అని లేదు ఫార్టీ ఫైవ్ అని లేదు ఓన్లీ పోలవరం ప్రాజెక్టు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ అని మాత్రమే రెండు వేల పంతొమ్మిది మే ఎన్నికల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉంది అధ్యక్ష ఇదన్నీ కూడా రికార్డ్స్ ఏదో మేము ఈ రోజు అధికారంలో ఉన్నాను మేము మాట్లాడడం కదా రికార్డ్స్ మీరు కూడా చెప్తూ ఉన్నా ఎక్కడైనా రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడైనా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని ఎక్కడ రికార్డ్స్ లో కానీ మీట్స్ లో కానీ ఎక్కడైనా లేఖల్లో కానీ ప్రపోజల్స్ కానీ ఉంటే చూపించమని అడుగుతూ ఉన్నా అంటే పదే పదే అబద్దాలు చెప్పడమే అలవాటు పరిస్థితుల్లో ఇటువంటి ఆరోపణలు అధ్యక్ష చాలా క్లియర్ గా దానికి ఎవిడెన్స్ కూడా నేను చెప్తూ ఉన్నా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు అధ్యక్ష ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టిఏసి కమిటీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ఆమోదం చెందిన అధ్యక్ష ఆ రోజున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు అక్షరాల మరి ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఆ రోజు ఆమోదం పొందినటువంటి రికార్డ్స్ అధ్యక్ష ఇవన్నీ కూడా మరి అదేవిధంగా ఈ రికార్డును పే చేసుకునే రెండు వేల ఇరవై అంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో కూడా రెండు వేల ఇరవైలో ఏదో దీన్ని బేచ్ చేసుకుని మరి ఆ రోజు కూడా చాలా క్లియర్ గా ఆర్సిసి అంటే రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకు ఆమోదించారు అధ్యక్ష అంటే రెండు వేల ఇరవై వరకు కూడా ఎక్కడ కూడా ఫేజ్ వన్ ఫేజ్ టూ అని కానీ ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని లేదు అధ్యక్ష మరి ఎప్పుడు వచ్చింది ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ లేదంటే ఏదైతే ఫేజ్ వన్ ఫేజ్ టూ ఎప్పుడు వచ్చింది అని అంటే పది ఒకటి రెండు వేల ఇరవై రెండు అధ్యక్ష రోజు ముఖ్యమంత్రి ఎవరున్నారు అధ్యక్ష ఆ రోజున ప్రభుత్వం ఇదిగోసారి డాక్యుమెంట్ పది ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆదిత్య ఆ రోజు ఒక లెటర్ రాశాడు అధ్యక్ష ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ కు ఫస్ట్ ఫేజ్ గా వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఇస్తే మాకు పాక్షిక ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన లెటర్ అధ్యక్ష దీనికి ముందు ఎక్కడైనా ఫార్టీ వన్ అనేది రికార్డ్స్ లో లేదు అధ్యక్ష ఎప్పుడు కూడా దీన్ని బేస్ చేసుకునే తర్వాత నాలుగు ఐదు ఇరవై మూడు అధ్యక్ష ప్రిన్సిపల్ సెక్రటరీ మళ్ళీ పీపీఎస్ సి రాసాడు అధ్యక్ష ఏదైతే ఫేజ్ వన్ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ కి వెంటనే పర్మిషన్ ఇవ్వండి మాకు లేట్ అవుతుందని చెప్పాడు అధ్యక్ష మరి అదే విధంగా తర్వాత మరి ఏదైతే మరి ఇదే పోలవరానికి సంబంధించి ఇరవై ఎనిమిది ఐదు ఇరవై మూడు ఐదు ఇరవై మూడు అధ్యక్ష మరి ఏదైతే సిఈ సుధాకర్ బాబు అధ్యక్ష ఆ రోజు పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లకు అంచనా వేయం పెంచామని చెప్పి ఈ యొక్క ఫస్ట్ ఫేస్ కి ఆయన మళ్ళీ లెటర్ రాశాడు అధ్యక్ష మరి విధంగా ఏదైతే ఐదు ఆరు ఇరవై మూడు అధ్యక్ష వాస్తవాలు చెప్తుంటే అంగీకరించే పరిస్థితులు లేరు సభాపూర్వకంగా ప్రజలకు తెలియజేస్తున్నాయి ఎందుకంటే గౌరవ సభ్యులు అడిగారు ఏదైతే పోలవరం గురించి పోలవరం ఎత్తు మీద అవాస్తవాలు అబద్ధాలు ఎన్నో ప్రచారం అవుతున్నాయి ఇందులో వాస్తవాలంతా నిగ్గు తెలుసుకుని గౌరవ సభ్యురాడి గారు దాని మీద నేను సమాధానం చెప్తా ఉన్నా ఇందులో నేను మాట్లాడింది నిజం లేకపోతే మాట్లాడచ్చు అధ్యక్ష ఏదైతే ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు అధ్యక్ష ప్రిన్సిపల్ సెక్రటరీ పిపీఏ అధ్యక్ష ఈయన కూడా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకి పదిహేడు వేల నూట నలభై నాలుగు కోట్ల అధ్యక్ష ఇది రివైజ్డ్ కాస్ట్ అని చెప్పేసి ఇచ్చాడు అధ్యక్ష అదే విధంగా రెండు ఎనిమిది ఇరవై మూడు అధ్యక్ష ఆ రోజు ఉన్నటువంటి సిఈ సిడబ్ల్యూసీకి ఒక లెటర్ రాశాడు అధ్యక్ష ఏదైతే ముప్పై ఏడు వేల యాభై తొమ్మిది కోట్ల రూపాయలకు ఆమోదం పొందమని అధ్యక్ష అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఈ రికార్డులన్నీ రికార్డులన్నీ కూడా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించి ఫస్ట్ ఫేస్ అని వచ్చింది రెండు వేల ఇరవై రెండు నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నాటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ సిపి నుంచే తప్ప రెండు వేల పంతొమ్మిది మేకు ముందు ఎక్కడ కూడా ఫేజ్ వన్ గాని ఫేజ్ టూ గాని ఫార్టీ వన్ గానీ ఫార్టీ ఫైవ్ గాని లేదు అనేటువంటి వాస్తవాన్ని సభాపూర్వకంగా విత్ రికార్డ్స్ ద్వారా చూపిస్తున్నాను అధ్యక్ష వాళ్ళు కూడా రికార్డులు కావాలంటే లీడర్ కూడా పంపిస్తారు అధ్యక్ష అదేవిధంగా రెండోది అధ్యక్ష ఏదైతే ప్రశ్నలు మరి ఏదైతే ఈ యొక్క పోలవరం మరి లెఫ్ట్ కెనాల్ గురించి గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో మరి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి పని గాని ఒక్క అరబ్ సిమెంట్ గాని పనిచేయలేదు అధ్యక్ష మళ్ళీ తెలుగుదేశం జనసేన బిజెపి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి క్షేత్ర పరిన పోలవరంకి వెళ్ళారు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా లెఫ్ట్ కెనాల్కి కూడా చెప్పారు రెండు వేల ఇరవై ఐదు జూలైకి ఏదైతే పోలవరం పూర్తయ్యే లోపుగా అక్కడ పుష్కర పురుషోత్తమ పట్నం ఎత్తుపోతల నుంచి కనీసం ఒక ఆరు వేలు ఏడు వేలు క్యూసిక్ నీరైనా ఉత్తరాంధ్రకు తీసుకెళ్లాలని చెప్తే మరి దాని మీద పదహారు వందల యాభై కోట్ల రూపాయలతోటి మరి అన్ని కూడా మరి కాంట్రాక్ట్ల టెండర్లు పిలిచాం అధ్యక్ష అలాంటి పనులు ప్రారంభించాం ఏదైతే ఆ లెఫ్ట్ కెనాల్ కూడా రేపు రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్తామని చెప్పి కూడా సభాపూర్వకంగా కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా గౌరవ వెంకటేశ్వర గారు కూడా మరి ఏదైతే ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాల గురించి అడిగారు అధ్యక్ష ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలు అడిగారు అధ్యక్ష ఆ నిర్వాసితుల కుటుంబాలు కూడా మరి ఏదైతే ఫేజ్ వన్ కి సంబంధించి మరి వెంకటేశ్వర గారు అడిగారు అధ్యక్ష నిర్వాసితుల కుటుంబాలు వచ్చి ఫేజ్ వన్ వచ్చి అంటే ఏదైతే ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ ఫస్ట్ ఫేజ్ వచ్చి మరి ముప్పై ఎనిమిది వేల అరవై కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా ఫేజ్ టూ వచ్చి ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ వరకు చూస్తే యాభై ఎనిమిది వేల ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష మొత్తం కుటుంబాలు తొంభై ఆరు వేల ఆరు వందల అరవై కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష ఇప్పటి వరకు కూడా పన్నెండు వేల ఏడు వందల తొంభై ఏడు కుటుంబాలని షిఫ్ట్ చేయడం జరిగింది అధ్యక్ష ఇక్కడ వెంకటేశ్వరరావు గారు కూడా దయ ఉంచి ఆయన కూడా గమనించమని ఏదైతే ఆ నిర్వాసితులకి రెండు వేల పదహారులో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వాసితులకి వెయ్యి కోట్లు ఇచ్చాడు అధ్యక్ష మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మొన్న తొమ్మిది వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క నిర్వాసి ఉన్నాయి అధ్యక్ష సార్ తప్పుడు ద్వారా నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ప్రశ్న వాళ్ళే వేస్తారు సమాధానానికి వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా గత స్మృతిని వాళ్ళ గొప్పల్ని వాళ్ళ తాలూకా వీడిని లేనిదని ఫ్యాబ్రికేట్ చేస్తూ చెప్పుకొస్తున్నారు అధ్యక్ష సూటిగా ప్రశ్న అడుగుతున్నాము సూటిగా మీరు పోలవరం నెత్తిని తగ్గిస్తున్నారా లేదా తగ్గిస్తు లేదా దానికి చెప్పలేదు చెప్పేది అధ్యక్ష దాని వాళ్ళు ఏం చెప్తారు ఇరవై వినండి మరి వినండి మరి మరి చెప్తుంది మీరు చెప్పిన సమాధానం మీరు చెప్పిన సమాధానమే నేనేమి నేనేమి ఫ్యాబ్రికేట్ చేయట్లేదు ఐఎమ్ నాట్ ఫ్యాబ్రికేటింగ్ ఎనీ ఎనీ ఇష్యూ ఐఎమ్ నాట్ ఫ్యాబ్రికేటింగ్ ఎనీ ఇష్యూ మీ రోజులు వచ్చిన మాట్లాడి రికార్డులో చూసుకోండి రికార్డులో చూసుకోండి కూర్చోండి మీరు చెప్తాను కూర్చొని మాట్లాడేయండి మంత్రి గారు చెప్పండి మంత్రి గారు మాట్లాడేయండి నేను మాట్లాడేయండి తర్వాత చెప్పండి మీరు వాళ్ళతో కాదు మాట్లాడే ఆయన చెప్పింది ఇరవై రెండవ సంవత్సరంలో ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్లోకి ఆ డబ్బాను రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదిశ్రదాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు ఎస్ ఆ డబ్బు ఇవ్వండి ఇది దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంబంధించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే రాష్ట్ర ప్రజలకు అందరికి ఆందోళన ఏంటంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే ఎత్తు తగ్గిస్తే రాబోయే ఎంత విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో తొమ్మిది వందల మెగావాట్లు విద్యుత్ అయితే విద్యుత్తున్నారో లేకపోతే రాయలసీమకి వచ్చి మిగిలించాలని వెళ్ళాలన్నారు మా సుజుస్త తప్పాలన్నారు వీటికి అన్నిటికీ ప్రమాదం ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి తగ్గిస్తున్నారా లేదా తగ్గిస్తారా చెప్పండి ఫైన్ నో ఇష్యూ ఆ మాట చెప్పండి అంతే అడుగుతుంది అంతేగాని దానికి ఉపజ్ఞాతాలు మా మా చరిత్రది మీ చరిత్రం అంటే స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారికి వస్తారు నేను వెళ్ళాను దానికి కార్యక్రమంలో నాకు పది అవకాశం కొంతమంది నాకు ఇచ్చాడు మేము మార్చితారు రైట్ వీళ్ళు వచ్చి ఏం చెప్తారు సార్ అయినా సరే అయినా దానికి వెళ్ళలేను దానికి వెళ్ళట్లేదు దానికి వెళ్ళట్లేదు ఆ గొప్పలు మేము ఏం చెప్పుకోలేదు కానీ ఇవాళ చూటుగా ఇవాళ సూట్ గా ప్రభుత్వ తగ్గిస్తుందా ప్రభుత్వ తగ్గిస్తుంది కదా చెప్పండి మంత్రి గారు అధ్యక్ష చాలా క్లియర్ గా ఇప్పుడే చెప్తూ ఉన్నారు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు నేను అడుగుతూ ఉన్నా మీకు ఆ రోజు మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు యాభై శాతం ఓట్లు ఇచ్చారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా మరి ఉన్నారు మరి ఎందుకు ఆ రోజు డెబ్బై రెండు శాతం పోలవరాన్ని యాజ రికార్డ్ చెప్తూ ఉన్నాయి నేను చెప్పట్లాజ పీపీఈ చెప్తుంది సిడబ్ల్యూ చెప్తుంది రెండు వేల పంతొమ్మిదికి డెబ్బై రెండు శాతం పూర్తయిందని మరి డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు ని మళ్ళీ అదే రికార్డ్ చెప్తున్నాయి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం రెండు శాతం మాత్రమే పూర్తయ్యాయని మరి ఎందుకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే ఎందుకు చేయలేదు అధ్యక్ష వాళ్ళు ఎవరైతే నీటి పారుదల శాఖ మంత్రులు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నాను అధ్యక్ష ఆ రోజున ఇద్దరు మంత్రులు కూడా చెప్పారు ఒకళ్ళు అరగ ఒకళ్ళు చెప్పారు ఒక మంత్రి ఏది హాఫ్ పేర్స్ ఉంటా ఫుల్ పేర్స్ అని ఆయన భాషలో ఆయన ఒక మంత్రి చెప్పాడు అది ఇంకొక మంత్రి చెప్పాడు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎవరికే అర్థం కాదు ఎందుకంటే నాకే అర్థం కాలేదు కాబట్టి ఇది ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు అని గో మంత్రి చెప్పాడు అధ్యక్ష వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే వీళ్ళు చెప్పింది అదే అధ్యక్ష కానీ ఈ రోజు చాలా క్లియర్ గా చాలా క్లియర్ గా మళ్ళీ మళ్ళీ నేను పొత్తు సచి గారు కూడా చెప్తూ ఉన్నా గత మీటింగ్ లో కూడా చెప్పా మళ్ళీ చెప్తూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారి స్కీము నదుల అనుసంధానం ఆ నదుల అనుసంధానం అవ్వాలని అంటే ఖచ్చితంగా పోలవరం అనేది ప్లస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ కే పోలవరం నిర్మాణం పూర్తవుతుంది ఆ ప్లస్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ కి పోలవరం నిర్మాణం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు వాళ్ళ మరి ప్రభుత్వం ఇవ్వలేకపోయినా ఉత్తరాంధ్రకు మేము నీళ్లు తీసుకెళ్లిస్తా అదే విధంగా వాళ్ళ రాయలసీమ కూడా మేము నీళ్లు ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం క్వశ్చన్ నెంబర్ క్వశ్చన్ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఎయిట్ వన్ జీరో మినిస్టర్ ఫర్ సోషల్ వెల్ఫేర్ అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు వందల ముప్పై సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్స్కి అవసరమయ్యే మరమ్మతుల కొరకు